తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Yes pastor Praveen Pagadala మరణంపై సస్పెన్స్ కు కాసేపట్లో తెరపడే అవకాశం కనిపిస్తోంది. రాజమండ్రి జీజీహెచ్ లో ప్రవీణ్ మృతదేహాన్ని పోస్టుమార్టం జరుగుతోంది. పోస్టుమార్టం రిపోర్టుపై తీవ్ర ఉత్కంఠ అయితే నెలకొంది. పోస్టుమార్టం రిపోర్టులో ఏం తేలనుందని అంతా ఎదురు చూస్తున్నారు. రెండో రోజు ఆసుపత్రి వద్దకు క్రైస్తవ సంఘ సభ్యులు, మత పెద్దలు భారీగా తరలొచ్చారు. న్యాయం చెయ్యాలంటూ మోకాళ్లపై కూర్చొని ప్రార్థనలు నిర్వహించారు. ప్రమాదం జరిగినట్టు సీసీ ఫుటేజ్ బయటకొచ్చినా వారు మాత్రం ప్రవీణ్ మరణంపై అనుమానాలు వ్యక్తం చేస్తూనే ఉన్నారు. బైక్ మీద వెళ్తున్న సమయంలో వెనుక నుంచి ఢీకొట్టి దాడి చేసి ఉంటారంటూ ప్రవీణ్ పగడాల సన్నిహితులు, అనుచరులు ఆరోపిస్తున్నారు. ఒంటి మీద కొట్టినట్టు గాయాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. దీంతో పోస్టుమార్టం రిపోర్ట్ కీలకం కానుంది. కుటుంబ సభ్యుల సమక్షంలోనే పోస్టుమార్టం నిర్వహిస్తున్నారు. పోస్టుమార్టం అనంతరం మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించనున్నారు. ఈ నేపథ్యంలో రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద భారీగా బందోబస్తును ఏర్పాటు చేశారు. నగరంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తున్నారు పోలీసులు. మరోవైపు ప్రవీణ్ పగడాల మృతికి కారణం ప్రమాదమా, హత్య అనే కోణంలో ఐదు బృందాలతో పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఎయిర్పోర్టు నుంచి ఘటనా స్థలి వరకు మొత్తం సీసీ ఫుటేజ్ ని పరిశీలిస్తున్నారు. హైదరాబాద్ లో నివసించే వ్యక్తి రాజమండ్రి ఎందుకొచ్చారని, బైక్ పై ఎందుకు తిరుగుతున్నారనే విషయాలను తెలుసుకునేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం కొంతమూరు దివాన్ చెరువు వెళ్లే ఫోర్త్ బ్రిడ్జ్ పెట్రోల్ బంక్ సమీపంలో రోడ్డు పక్కన మంగళవారం ఆయన విగత జీవిగా కనిపించారు. పక్కన ఆయన బుల్లెట్ వాహనం ఉంది. విజయవాడ నుంచి రాజమహేంద్రవరానికి తన బుల్లెట్ పై వస్తూ ఉండగా ఈ ఘటన చోటు చేసుకుంది. మరోవైపు హైదరాబాద్కు చెందిన పాస్టర్ ప్రవీణ్ పగడాల ఎక్కడికి వెళ్తున్నారన్న దానిపైన స్పష్టమైన ఆధారాలు లేవు. ఈ నెల ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో చాగల్లులో జరగనున్న క్రైస్తవ సభలకు హాజరయ్యేందుకు ప్రవీణ్ ఇక్కడికి వస్తున్నట్లుగా సమాచారం. అలాగే హైదరాబాద్ నుంచి విశాఖ కూడా వెళ్తున్నారనే వార్తలైతే వినిపిస్తున్నాయి. అయితే నెల రోజుల క్రితమే తన ప్రాణాలకు హాని ఉందని ప్రవీణ్ పగడాల సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం, ఇప్పుడు అనుమానాస్పదంగా మరణించటం అనుమానాలకు తావిస్తోంది.